4 రోజుల క్రితం మిస్సైన బాలుడి హత్య. నిజామాబాద్ జిల్లా బాల్కొండలో దారుణం వెలుగు చూసింది. గత 4 రోజుల క్రితం మిస్సింగ్ అయిన బాలుడి కథ విషాదాంతమైంది. బాల్కొండలోని పురాతన కిల్లా వద్ద కచ్చు రాకేష్ అనే 12 సంవత్సరాల బాలుడు దారుణ హత్యకు గురయ్యాడు. balkonda మండలం చిట్టాపూర్ గ్రామానికి చెందిన కచ్చు బాను, లస్మయ్య దంపతుల కుమారుడైన రాకేష్ 4 రోజుల క్రితం మిస్సింగ్ అయ్యాడు. అప్పటి నుండి బాలుడి కొరకు వెతుకుతున్న కుటుంబ సభ్యులకు ఆచూకీ లభించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. శనివారం ఉదయం balkonda పురాతన కిల్లా వద్ద బాలుడి మృతదేహం ఉందని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించడంతో ఈ విషయానికి వెలుగు చూసింది. సంఘటన స్థలాన్ని సిఐ శ్రీధర్ రెడ్డి, ఎస్ఐ నరేష్లు పరిశీలించారు. డాగ్ స్క్వాడ్ను రప్పించి పరిశోధన ప్రారంభించారు. 4 రోజుల క్రితం మిస్సైన బాలుడి హత్య. నిజామాబాద్ జిల్లా బాల్కొండలో దారుణం వెలుగు చూసింది. గత 4 రోజుల క్రితం మిస్సింగ్ అయిన బాలుడి కథ విషాదాంతమైంది. బాల్కొండలోని పురాతన కిల్లా వద్ద కచ్చు రాకేష్ అనే 12 సంవత్సరాల బాలుడు దారుణ హత్యకు గురయ్యాడు. balkonda మండలం